మంచిగా ఉంది.
నువ్వు కాల్ తీసేది ఫస్ట్.
ఇంకా చిన్న ఈ పాత ఈ దాంట్లో పెట్టు, దీంట్లో పెట్టేసి.
దుబ్బ వాళ్ళు పట్టించేసాడు.
అమ్మి, వాయిస్ ఇటు పెడతావా?
ఇది ఓపెన్ చేయదు.
ఇదే పెడతావా వాయిస్? ఓకే. ఇది ఏమో మాట్లాడుతున్న పిచ్చని తెలుగు పెట్టాను. ఇప్పుడు పెట్టినాను అనుకో, నేను ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ ఇప్పుడు. వరల్డ్లో కాదు, విశ్వంలో మొత్తం యూనివర్స్లో, అన్ని యూనివర్స్ల కంటే రిచెస్ట్ పర్సన్ నేనే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు అయితే మండే రోజు. అండ్ నేనైతే షాప్కి వెళ్ళకుండా వీడియో షూట్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా షాప్కి వెళ్ళాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3 o'clock అవుతుంది ఈవినింగ్. ఈ టైంకి అయితే వచ్చేసాను. ఎందుకు అంటే మేమైతే ఊరు వెళ్తున్నాం ఈరోజు. ఇప్పుడైతే మా లగేజ్ ప్యాకింగ్ అయితే చూపిస్తాను. అసలు మేము ఉండేది ఒక 2-3 డేసే, కానీ ఎన్ని పడుతున్నామో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా పడుతున్నామన్నమాట. అవేమో మా హస్బెండ్వి, అవేమో నావి, ఇవేమో పిల్లలవి, ఇంక ఇక్కడ ఏమో నార్మల్గా. ఇవేంటి చూసు, ఇవి ఇప్పుడు పిండిన బట్టలు అంటున్నాయి. ఇవన్నీ ఫోల్డ్ చేసేసాను. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడైతే ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఈ దాంట్లో పెట్టు చిన్న, దాంట్లో పెట్టు. ఆరినాయా బట్టలు? దాంట్లో పెట్టేసావా కొంచెం? అటని పెట్టరు జస్ట్. ఇప్పుడైతే బ్యాగ్లో అయితే ప్యాకింగ్ అయితే అవుతుంది ఇక.
హాయ్ అండి, ఈరోజు అయితే ఫుల్ వీడియోస్ అయితే పెట్టలేదు కదా. అండ్ కారణం వచ్చేసి కొంచెం వర్క్ అయితే ఉందండి, అందుకనే వీడియోస్ పెట్టడానికి అంటే కుదరలేదు. అండ్ ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా వీడియోస్ పెట్టాలి పెట్టాలి అనుకుంటానే ఉన్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. షాప్ దగ్గరే చాలా లేట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ప్రజెంట్ అయితే మేమైతే ఇంకా ఊరైతే వెళ్దాము అనుకుంటున్నాము. ఇంకా దానికోసం అయితే ప్రిపరేషన్స్ అనమాట. అండ్ షాప్ దగ్గర నుండి అయితే మధ్యాహ్నమే వచ్చేసానండి. మధ్యాహ్నం వరకే స్టిచ్చింగ్ చేశాను. కానీ బయట అయితే వర్షం అయితే ఉందన్నమాట. వర్షం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వేరే ఏరియాలో అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ మా ఏరియాలో అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా చాలా ఘోరంగా ఉంది బయట అయితే. ఎలా వెళ్ళాలో ఏంటో తెలియదు. ఇంకా వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాము, చూడాలి. అండ్ ఫుల్ వీడియోస్ వచ్చేసి ఇంకా రేపటి నుండి అయితే వస్తాయండి, ఒకదాని తర్వాత ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే ఎంత అవుతుందంటే 6 అవుతుంది. నేనైతే ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. Egg fried rice and luggage అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ ఇంకా దాంట్లో పట్టలేదని చెప్పేసి దీంట్లో అయితే ప్యాక్ చేసేసుకున్నాను నేనైతే. దీంట్లో అన్ని బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి. రేపు వెళ్ళిన తర్వాత చూపిస్తాను వీలైతే. అండ్ దీంట్లో అయితే నాయి, మా హస్బెండ్ ఉన్నాయి. దీంట్లో మొత్తం పిల్లలే ఉన్నాయి.
చిన్నడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని వెళ్ళాలి కదా, అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. రైస్ పెట్టేసిన, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. తింటాము రైస్. వేడి వేడి అన్నం. సాల్ట్ వేయాలి, సాల్ట్ తర్వాత. అన్నం ఎక్కువైందేమో. ఏంటో సౌండ్? పిల్లలు అయితే రెడీ అయిపోయారు. నేనైతే ఇది రెడీ, ఇది చేసిన తర్వాత రెడీ అవుతా.
డాడీ వచ్చినాక తిందామా?
బాక్స్లో పెడుతున్నా, మధ్యలో 9 కన్నా 10 కన్నా వెళ్ళేటప్పుడు తిందాం. డాడీ బాక్స్లో పెట్టుకున్నాను, టైం లేదు కదా ఇప్పుడు.
సాల్ట్ ఏమో కరెక్ట్.
ఇప్పుడు తింటారు ఎవరైనా?
నేను తింటా.
ఎక్కువైతే సరిపోయిందా? ఏంది వీడియో స్టార్ట్ చేయగానే సాల్ట్ ఎక్కువైతే డౌట్ వస్తుంది.
చూడు టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము 7:30 అట్లా అవుతుంది నైట్. మేమైతే రెడీ అయిపోయాము అండ్ లగేజ్లన్నీ ప్యాక్ చేసేసాం కదా. ఇంతకీ మేము ఎలా వెళ్తున్నాము ఏంటంటే మా వెహికల్లోనే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా వచ్చేటప్పుడు చెప్పాను కదా, వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుండి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాము. అందుకని వెహికల్ తీసుకెళ్తే మళ్ళీ వచ్చేటప్పుడు అవి తీసుకొని రావచ్చు. ఇంకా బస్కి వెళ్ళినా ట్రైన్కి వెళ్ళినా అవి తీసుకురావడానికి కుదరదు కాబట్టి మా వెహికల్ అయితే తీసుకెళ్తున్నాము. అండ్ ఇంకా ప్రశాంతంగా వెళ్ళేసి రావచ్చు కదా మా వెహికల్ అయితే అని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే మా వారు వెహికల్ కూడా తీసుకొని వచ్చేసారు. లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. అండ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేశాను కదా, ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ హాట్ బాక్స్లో పెట్టేశాను. ఒకవేళ పిల్లలకి ఆకలి అయితే తింటారు, కానీ మా పిల్లలు అయితే తినరు నాకు తెలిసి జర్నీలో. ఇంకా మా ఆయన నేనేమైనా తింటే కొంచెం తింటాము. యాక్చువల్గా అయితే నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు జర్నీ చేసేటప్పుడు, అసలు పడదనమాట, వామిటింగ్ వస్తుంది తింటే.
చూద్దాం. చేయనైతే చేశాను, ఆకలేస్తే తినడానికి. అయితే వర్షం అయితే ఫుల్గా పడుతుంది. అసలు ఎలా వెళ్ళడమో ఏంటో అర్థం కావట్లేదు. బస్కి వెళ్తే బాగుండు, కానీ బస్కి వెళ్తే అస్సలు ఇంకా వెళ్ళలేము, సీట్లు అయితే లేవన్నమాట. ముందే రిజర్వేషన్ చేసుకోవాలి. అయిదా ఇప్పుడైతే ఇవన్నీ కూడా సామాన్ అంతా అంటే మా లగేజెస్ మొత్తం బండిలో అయితే ఎక్కించేసి ఇంకా మేమైతే వెళ్ళాలి. ఇంకా ఉడకపోస్తుంది ఫుల్గా. అయితే బొట్టు పెట్టుకున్నాను కానీ ఇదేంటో అస్సలు కనిపించట్లేదు. ఏది పెడతా. చిన్న ఇగో ఇది బ్యాగ్లో పెట్టి వామిటింగ్ టాబ్లెట్, పిల్లలకి వామిటింగ్స్ అయితే కదా అందుకని. అండ్ వీలైతే అక్కడక్కడ వీడియోస్ షూట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నేను అంతా క్లీన్ చేసేసుకున్నా, ఇంకేం పని లేదు. మొత్తం అన్ని గిన్నెలన్నీ క్లీన్ చేసుకుని స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా వెళ్తున్నాను. లగేజ్ అంతా తీసుకెళ్లారు పిల్లలు. ఇప్పుడు చెత్త కవర్ తీసుకెళ్ళాలి, ఇంకా వెళ్తున్నాము. టైం అయితే 7:30 అవుతుంది. అయిపోయిందా? చెప్పులు చెప్పులు మర్చిపోయాను.
నాకు కూడా తెలియదు. అరే నిన్న 25 కిలోమీటర్లు చూపించింది. ఇప్పుడు ఇక్కడ దిగితే ఉప్పులు పోతాం. బండి ఆడ యాక్సిడెంట్ అయింది. రూట్లే భయం
లైటింగ్ ఏ వస్తలేదు. వాటర్ తాగుతావా?
తాగాను.
పిల్లలు లేచిల్లా? పిల్లలు
పడుకొని
కదిలినట్టు అయితే.
వీడియో చేస్తున్నా సరే కానీ.
ఏంటి?
తలకి ఏం పెట్టుకోకుండా మనకు ఎత్తేసినప్పుడు తలకు దెబ్బ తగులుతుంది.
ఏం లేదు మరి, వాళ్ళు అందుకే దిండు పెట్టుకుంటాడు, నేనే వస్తాను.
నా దిండి ఇచ్చే, నా పెట్టుకుని ఇచ్చే, నాకు కొంచెం కిందకైతే అంతే.
ఏం కదా నీకు?
నీ ఎట్ట కూడా చేస్తారు కానీ వాళ్ళు తెచ్చారు ఇప్పుడు. వాళ్ళకైనా మళ్ళీ నాకు ఎదురు పెట్టాలి.
ఇది ఏంటిది గిదిచ్చి?
ఇదొకరికి ఇదొకరికి ఇచ్చేయాలా? రెండు రెండు పెట్టుకుంటారు అది.
అయ్యే పెట్టుకుంటారు సరిపోతాయి. వెనకాల ఇంకోటి ఉంది చూడు.
ఇవన్నీ సీట్కి వేసుకుందని తెచ్చింది. వెనకాల ఇది ఎట్లా ఉంది? ఇది పట్టుకో, ఇది పట్టుకో, చాయ్ పట్టుకో.
ఇదేనా విడిచిగా?
ఇదే. చూడండి చూడండి,
ఇదా?
ఫోన్ ఏది?
ఇవేనా? ఇవన్నీ తీసుకురావాలి నువ్వు.
చేసి అయినా చేస్తావా?
వాడికి అసలు చేత.